V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. అందంగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ముఖ్యంగా ఆడవారంటేనే అందం. ఆడవారి అందరికీ కూడా అందం పైన చాలా మక్కువ ఉంటుంది. అయితే అందంగా ఉన్నాము అనంటే ఆ ఆనందం వేరు, మహదానందంగా ఉంటుందండి. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఇంట్లో చిన్న చిన్న టిప్స్, ఆ చిట్కాలు పాటిస్తూ అందంగా ఉండటానికి, వాళ్ళ అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి మెరుగులు దిద్దుకుంటూనే ఉన్నారు. కానీ కొంతమందికి ఫలితం ఉంటుంది, కొంతమందికి మాత్రం ఫలితం ఉండదు. అయితే ఆ చేసే విధానం అంతా కూడా మనం ప్రొఫెషనల్గా కనుక ఫాలో అయితే కనుక నిజంగా అందం అనేది మన సొంతం అవుతుంది. ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోటే సొంతం అవుతుందండి. అందుకని ఇదంతా కూడా ప్రొఫెషనల్గా మనం నేర్చుకోవాలి అంటే అంతే అనుభవం ఉన్న వాళ్ళు మనతో పాటు ఉండి ఆ చిట్కాలన్నీ కూడా తెలియజేస్తే బాగుంటుంది కదా. అందుకోసమని మీ అందరికీ ఈ చిట్కాలు తెలియ తెలియజేయడం కోసం నేనైతే ఒక వ్యక్తిని తీసుకొచ్చాను. తను మీ అందరికీ ఎంతో సుపరిచితం. మనం చాలా కాలం నుంచి తనని చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో. తను ఎవరో కాదండి, ఇరవై రెండు సంవత్సరాల అనుభవం కలిగి ఉన్న వ్యక్తి. బ్యూటీషియన్లో ఎంతో మందికి తను చక్కగా అందానికి మెరుగులు దిద్దుతూ వస్తున్నారు. తనే బ్యూటీషియన్ శోభారాణి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఏం చిట్కా చెప్పబోతున్నారో మనందరి కోసం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ ఎపిసోడ్లో ఎటువంటి చిట్కా చూపించబోతున్నారు మా అందరి కోసం?
ఈరోజు ఎపిసోడ్లో ఏంటి అంటే స్పెషల్ పిగ్మెంటేషన్. సో ఈ పిగ్మెంటేషన్ అనేది చాలా ప్రాబ్లం అందరికీ.
అవును.
ఎందుకంటారా, పిగ్మెంటేషన్ ఏదైనా మనం వెంటనే గ్లో వచ్చేస్తుంది ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అని చెప్తాం, కానీ పిగ్మెంటేషన్ మనకి రావడం తొందరగా వచ్చేస్తుంది కానీ తగ్గడం అనేది చాలా కష్టం. ఇంకా నార్మల్గా గ్లో ప్యాక్స్, నార్మల్ ఫేషియల్స్ అంటే పార్లర్లో కొంచెం ఖర్చే ఉంటుంది, కానీ పిగ్మెంటేషన్కి మాత్రం మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు ఈచ్ సిట్టింగ్.
అవును.
ఒక్క సిట్టింగ్కి అంత ఛార్జ్ చేస్తారు.
ఎన్ని సిట్టింగ్స్ అవసరం పడుతుంటాయి?
అది డిపెండ్స్. ఎలా ఉంటుందంటే అసలు పిగ్మెంటేషన్ అంటే ఏంటి అనేది ఐడియా రావాలి కదా.
డిపెండ్స్ ఎలా.
పిగ్మెంటేషన్ అంటే ఒక బ్రౌన్ కలర్ ప్యాచ్ ఫేస్ మీద వస్తుందన్నమాట. ఫేస్ మీదే కాదు, నోస్ మీద రావచ్చు, లేకపోతే ఫోర్ హెడ్స్ మీద రావచ్చు, లేదంటే కొంతమందికి అప్పర్ లిప్ మీద రావచ్చు.
నుదుటి పైన
ఏదైనా స్టార్టింగ్ ఎలా ఉంటుందంటే ఒక బ్రౌన్ కలర్ ప్యాచ్ చిన్న చిన్న డాట్స్ మాదిరిగా వస్తుంది. ఓకే, మనం ఏమనుకుంటామంటే ఈ బిజీ లైఫ్లో అదేదో నార్మల్ చిన్న స్పాట్ లైన్ వదిలేస్తాము, మామూలు మచ్చలే అనుకుంటాం.
మచ్చలో.
కానీ ఇండికేషన్ ఏంటి అంటే పిగ్మెంటేషన్ అనేది ఫేస్ అంతా ఆక్యుపై చేస్తూ, అంటే ఆ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ అట్ the same time దాని కలర్ కూడా చేంజ్ అయిపోద్ది.
ఓకే.
సో నేను చెప్పేది ఏంటంటే ఏదైనా ఇనీషియల్ స్టేజ్లోనే దాన్ని కంట్రోల్ చేయగలిగితే చాలా మంచి, తొందరగా తగ్గుతుంది. అంతే తప్ప దాన్ని అలా విడిచిపెట్టేస్తే అది నార్మల్ బ్రౌన్ కలర్ నుంచి డార్క్ బ్రౌను, తర్వాత బ్లాకిష్ అయిపోద్ది. అది తగ్గడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. మనకంత పేషెన్స్ ఎక్కడుంటే చెప్పండి, మనంతా ఇన్స్టంట్ ఇన్స్టంట్ అని కోరుకుంటూ ఉంటాం కదా.
అవును, అంతే.
సో అందుకనే పిగ్మెంటేషన్ మాత్రం అంత తక్కువ అంచనా మాత్రం వేయొద్దు.
అది రావడం తొందరగా వచ్చేస్తుంది కానీ పోవడం తొందరగా పోదు. సో దీనికి ఏమైనా ఇంత చెప్తున్నాం కదా, దీనికి ఏంటి మరి పరిష్కారం అంటే ఈజీగా పార్లర్లో ఎంత రిజల్ట్ అయితే వస్తుందో సేమ్ రిజల్ట్ మన హోమ్ రెమెడీస్తో కూడా ఉన్నాయి. సో పార్లర్లో చెప్పాను కదా minimum fifteen hundred. Okay, so అంత రిజల్ట్ వచ్చేవి మన హోమ్ రెమెడీస్తో ఏ విధంగా అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను.
నిజంగా ఇది రిజల్ట్ ఉంటుందంటారా పిగ్మెంటేషన్ కి?
వెరీ సింపుల్, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది నేను చెప్పినట్టు.
అంటే మంచి ట్రీట్మెంట్ తీసుకున్నా ఏం చేసినా తగ్గట్లేదు అంటుంటారు కదా, మరి ఇలాంటివి చేయటం వల్ల రిజల్ట్ ఉంటుందని నమ్మొచ్చు అంటారా?
అవును అవును ఖచ్చితంగా. నేను ఎవ్రీ టైం ఏం చెప్తూ ఉంటానంటే ఏదైనా ప్యాక్ అప్లై చేసుకునే ముందు బిఫోర్ ఒక ఫోటో తీసుకోమంటాను. నేను చెప్పిన ప్యాక్స్ ఒక టూ మంత్స్ ట్రై చేసిన తర్వాత ఒక ఫోటో తీసుకోమంటాను. చేంజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు మీకు ఒక నమ్మకం వస్తుంది. చూసారా, ఏదైనా మనకు నమ్మితేనే దాన్ని ముందుకు వెళ్తాం.
అవును.
ప్రతిరోజు మనం అద్దంలో ఫేస్ చూసుకుంటే నిన్న ఇలానే ఉందేమో, మొన్న ఇలానే ఉందేమో ఈ మచ్చ అనుకుంటాం కదా. సో అందుకనే ఫోటో ఛాలెంజ్ పెడుతున్నాను అనమాట. ఖచ్చితంగా రిజల్ట్ అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఇది ఏంటి అంటే నేను చెప్పేవి ఎప్పుడు అందుబాటులో ఉండే మాత్రం చెప్తూ ఉంటాను కదా, అందుబాటులో ఉండేవి లేదా కొనుక్కోవాల్సినవి అయితే ఫ్రెండ్లీ అంతే కదా, బడ్జెట్ లేకుండా చాలా తక్కువ ప్రైస్తో రిజల్ట్ కూడా అంతే వస్తుంది.
బడ్జెట్ లేకుండా.
బట్ నేను చెప్పినట్టు మీరు ఫాలో అవ్వండి, పెద్ద కష్టమేమి కాదు.
ఓకే,
మీకున్న టైంని కాస్త మాకు స్పెండ్ చేయండి, మీకు మీరు స్పెండ్ చేసుకోండి. ఓకే, ఈజీగా మాత్రం వస్తుంది.
అంతే,
ఇది ఏంటి అంటే కలబంద.
స్టార్ట్ చేసేద్దాం.
ఇది చెప్పండి, ఇదేమైనా బడ్జెటా?
లేదు.
కలబంద చాలా మంచి రిజల్ట్ వస్తుంది. జనరల్లీ గుమ్మాలు కడుతూ ఉంటారు కదా ఇది, సో అందుకని ఈ కలబంద తీసుకోండి. కలబంద ప్లాంట్ మాత్రమే తీసుకోండి. చాలా మందికి ఈ ప్లాంట్ ఎక్కడ దొరుకుతుందో అంటే పెద్ద కష్టమేం కాదు, ఎక్కడైనా దొరుకుతుంది. సో ఒక కొమ్మగుచ్చినా మీకు అయిపోతుంది, ఇది ఇంటిలో మనం పెట్టుకున్న అయిపోతుంది.
అవును.
మెయిన్ బ్యూటీ టిప్ ఏంటంటే కలబంద. సో మీరు అనుకోవచ్చు ఈ కలబంద ఇలా కొనే బదులు బయట కొనేసుకుంటే అయిపోతుందేమో జెల్ అని అనుకోవచ్చు. అలోవెరా జెల్ దొరుకుతుంది కదా, కానీ ఫ్రెష్ ఎప్పుడు ఫ్రెష్. ఎంత ఛాలెంజింగ్గా చెప్తున్నాను. సో ఫ్రెష్ ఎప్పుడు ఫ్రెషే, మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. సో ఈ కలబంద
ఇప్పుడు ఒకేసారి మనకి ఇవి అందుబాటులో ఉన్నప్పుడు ఈ కలబందని మనం అంతా గుజ్జు తీసేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చా ఫ్రిడ్జ్ లో?
చేసుకోవచ్చు చేసుకోవచ్చు వన్ మంత్ వరకు చేసుకోవచ్చు. సో అది కలబంద ఎప్పుడు మనం తీయాలన్నది మనకి ఇందులో యూస్ చేసే ingredients whitish colour gel. So కలబంద ఏంటంటే భూమికి మరీ దగ్గరగా ఉంటుంది కదా, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి, లేదంటే దీని మీద డస్ట్ ఉంటుంది కదా, ఈ డస్ట్ కూడా మనకి ఇందులో మిక్స్ అయిపోద్ది.
అవును. అవునవును అవును.
సో క్లీన్ అయిపోయిన తర్వాత ఈ పైన ఉన్న గ్రీనిష్ కలర్ జెల్ని ఈ చూసారా, పైన ఉండే ఈ స్కిన్ని ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. చూసారా, లోపల మీకు వైటిష్ కలర్ జెల్ ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఇదిగో ఎంత నీట్గా వస్తుంది చూసారా. ఇదిగోండి, ఇది ఎంత థిక్గా ఉంటే అంత బాగుంటుంది. ఇదిగోండి చూసారా, ఈ మనకి కావాల్సింది ఏంటంటే లోపల white colour gel.
White colour gel.
Okay, ఇది స్పూన్తో కానీ నైఫ్తో కానీ మనం తీసుకుందాం ఇలా. చూసారా, ఇది జెల్.
చూస్తున్నారా వైటిష్ కలర్ జెల్. ఇది న్యాచురల్ ప్లాంట్, ఎప్పుడు రిజల్ట్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం.
హ్మ్. హ్మ్.
ఓకే, సో
కానీ కొంతమందికి అలోవెరా సెట్ అవ్వదు, బ్లాక్ అవుతారు అని అంటారు కదా, అప్పుడు దీని బదులు ఏం చేయొచ్చు?
కరెక్ట్ కరెక్ట్ మంచి క్వశ్చన్ వేశారు.
హ్మ్.
దీని బదులు కాదు, అసలు ఫస్ట్ అలోవెరాకే నేను ప్రయారిటీ ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమని చెప్పారు మీరు, అలోవెరా పడదు అన్నారు కదా.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏం చేస్తామంటే నైంటీ పర్సెంట్ అందరికీ పడుతుంది. ఆ టెన్ పర్సెంట్ వాళ్ళకి ఎంత అయితే మనం క్వాంటిటీ తీసుకున్నాం, ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాము, one tablespoon of rose water add చేసుకుంటే డైల్యూషన్ అవుతుంది.
అవును. అవును. హ్మ్.
సో అప్పుడు ఎవరికైనా పడుతుంది, ఇచ్చింగ్ రాకుండా.
ఓకే.
అందుకే కంపల్సరీ అలోవెరా పడదు అనుకున్న వాళ్ళు మాత్రం రోజ్ వాటర్తో Dilute చేసుకోండి.
Rose water mix.
ఓకే, సో ఇది ఏం చేస్తామంటే లైక్ నీట్గా మనం ఈ విధంగా పీసెస్ లేకుండా స్మాష్ చేసుకుంటాం ఇలా.
హ్మ్. స్మాష్ చేసుకోవాలి.
ఓకే, సో చేసుకోండి అలా.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మనకి లెమన్.
హ్మ్.
లెమన్ చూసారా, ఈ లెమన్ అనేది ఎప్పుడు చాలామంది ఎక్కువ అంటే హాఫ్ లెమన్ వేసేసుకుంటూ ఉంటారు ఫేస్ మీద.
అవును.
లెమన్ అనేది సిట్రిక్ యాసిడ్, సో ఎక్కువ యూస్ చేయకూడదు. నేను ఎప్పుడు ఏం చెప్పినా సరే ఫైవ్ టు సెవెన్ డ్రాప్స్ లేదంటే టెన్ డ్రాప్స్ లోపులోనే వేసుకోవాలి.
ఓకే.
ఓకే, ఈ లెమన్ అనేది కట్ చేసుకుని మనం ఓన్లీ డ్రాప్స్ మాత్రమే వేస్తున్నాను.
హ్మ్.
ఇది మోస్ట్ ఇంపార్టెంట్.
హ్మ్.
లెమన్ కూడా సిట్రిక్ యాసిడ్ని మనకి పిగ్మెంటేషన్ని క్లీన్ చేస్తుంది.
ఓకే.
ఓకే, ఇది చూడండి, ఒక టెన్ డ్రాప్స్ లోపులోనే వేసుకుంటాం, ఇనఫ్.
హ్మ్.
ఓకే, తర్వాత తేనె తీసుకుంటాం.
హ్మ్.
తేనె ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను, న్యాచురల్ బ్లీచ్ అని చెప్తూ ఉంటాను తేనెని.
అవును.
సో ఈ తేనె వచ్చేసి మనకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటాము.
హ్మ్.
ఓకే, అలానే నేను ఎప్పుడు ఏం చెప్తానంటే సపోర్టింగ్ పౌడర్ గురించి చెప్తూ ఉంటాను కదా.
అవును.
జనరల్లీ ఇవి ఏం చేస్తామంటే చూసారు ఇలా ఉన్నాయి కదా, జనరల్లీ ఏంటంటే ఇలాంటివి పిగ్మెంటేషన్ కోసం మాత్రం మసాజ్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను.
హ్మ్. హ్మ్.
సో అందుకనే సపోర్టింగ్ పౌడర్ ఇక్కడ నేను శనగపిండి తీసుకున్నాను, కానీ ఇందులో యాడ్ చేయలేదు.
ఎందుకని?
ఎందుకంటే ఫస్ట్ మసాజ్ కోసం చెప్పిన తర్వాత మనకి టైం లేనప్పుడు మాత్రమే సపోర్టింగ్ పౌడర్ యాడ్ చేస్తాం కాబట్టి.
ఓకే.
సో ఇప్పుడు వచ్చేసి మనకి ఈ విధంగా జస్ట్ ఈ ఫింగర్ టిప్స్తో తీసుకుని మనకి ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉందో ఆ ప్లేస్లో జస్ట్ అప్లై చేసుకుని టూ టూ ఫింగర్స్తో circular massage upward direction.
హ్మ్. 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 అంటే only pigmentation.
Okay, pigmentation area మాత్రమే, ఓవరాల్ చేసినా పర్వాలేదు.
హ్మ్.
ఓకే, మనకి ఫోర్ హెడ్ ఉండొచ్చు, అప్పర్ లిప్ ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. ఈ విధంగా మసాజ్ చేసుకోండి.
హ్మ్.
మనకంత టైం లేదు అన్నప్పుడు మాత్రం సపోర్టింగ్ పౌడర్ అప్పుడు అప్లై చేసుకుని ప్యాక్ లాగా మనకి ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉందో ఆ ప్లేస్లో జస్ట్ అప్లై చేసుకోండి ఇలా.
ప్యాక్‌లా వేయాలి. హ్మ్.
ఓకే, అప్లై చేసుకుని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలానే ఉంచేసి తర్వాత క్లీన్ చేసుకోండి చల్ల నీళ్ళతో.
ఓకే.
ఈ విధంగా అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ కానీ చేసి చూడండి, టూ మంత్స్లో ఆల్మోస్ట్ మీకు క్లియర్ అయిపోతుంది.
హ్మ్.
ఇంతే కాకుండా ఎవ్రీ టైం ఏం చెప్తూ ఉంటాను నేను, వాటర్ లెవెల్స్ బాగుండాలని చెప్తూ ఉంటాను.
అవును.
విటమిన్ సి ఫ్రూట్స్ అనేవి పిగ్మెంటేషన్కి చాలా బాగా పనిచేస్తాయి. సో అందుకని విటమిన్ సి ఉన్న ఫ్రూట్స్ కూడా తీసుకోండి. వీక్లీ ట్వైస్ ఈ ప్యాక్స్ కూడా వేసుకోండి. ఇంకొక చిన్న టిప్ ఏంటి అంటే పిగ్మెంటేషన్ మనం వాడుతున్న ట్రీట్మెంట్ అంతా చక్కగా పనిచేస్తుంది.
హ్మ్.
తర్వాత హెయిర్ కలర్ అంటే డై వేసుకున్నప్పుడు మాత్రం పిగ్మెంటేషన్ మళ్ళీ బ్లాక్ అయిపోతుంది. మీరు అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే ఏదైనా క్రీమ్ మనకి రెగ్యులర్గా అలవాటు చేసుకున్న క్రీమ్ అప్లై చేసుకోండి పిగ్మెంటేషన్ ఏరియాలో.
క్రీమ్ లేదు అంటే కోకోనట్ ఆయిల్ అప్లై చేయండి, లేదు అంటే పాల మీగడ అప్లై చేసుకుని తర్వాత మీరు హెయిర్ డై వేసుకోండి.
ఓ,
లేదంటే ఇంతవరకు తగ్గింది కాస్త మళ్ళీ యాజ్ యూజువల్ అయిపోతుంది.
ఎందుకని అలా? దానికి దీనికి సం
ఎందుకంటే కెమికల్ ఉంటుంది కదా డైలో, సో అందుకనే కెమికల్ రియాక్షన్ దగ్గరగా ఉంటుంది కాబట్టి.
ఓకే ఓకే
సో పిగ్మెంటేషన్ కూడా థర్టీ ప్లస్ వాళ్ళకే వస్తుంది అసలు చెప్పాలంటే.
అవును అవును.
సో అప్పుడు థర్టీ ప్లస్గా ఆటోమేటిక్గా వైట్ హెయిర్ వస్తుంది కొంతమందికి. సో అందుకనే ఇందులో మీరు ఇంతవరకు బాగానే తీసుకున్నారు, కానీ ఇప్పుడు తీసుకోవాల్సిన కేర్ డై వేసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ పాల మేగడని అప్లై చేసుకోండి. ఆ తర్వాత డై అప్లై చేసుకోండి.
ఓకే
ఓకే, ఈ విధంగా కేర్ తీసుకున్నట్లయితే టూ త్రీ మంత్స్లో ఆల్మోస్ట్ క్లియర్ అయిపోతుంది పిగ్మెంటేషన్.
ఓకే thank you అండి, చాలా మంచి టిప్ తెలియజేశారు. ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో నిజంగా మీరు చెప్పినట్టు నల్ల మచ్చలు, ఈ పిగ్మెంటేషన్ తో బాధపడుతున్నారు.
అవును అవును
అటువంటి వాళ్ళకి నిజంగా చాలా యూస్ఫుల్ టిప్ అనే చెప్పాలి.
అవును, welcome అండి.
Thank you అండి, thank you very much.
నమస్కారం, నేను doctor Vijayamohan, senior consultant physician, Care Hospital, Hyderabad. ఈరోజు మనము డయాబెటీస్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. డయాబెటీస్ మీకు అందరికీ తెలిసినట్టుగా పాత జబ్బు, షుగర్ వ్యాధి. Seven eight thousands of years నుంచి మనకు డయాబెటీస్ అన్నది తెలుసు. కానీ ఇప్పటికి కూడా దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఎట్లా క్యూర్ చేయాలి, ఎట్లా దాన్ని రివర్స్ చేయొచ్చా, కంప్లీట్ క్యూరబుల్లా కాదా అన్నది ఈ ప్రశ్నలకు మనకు సమాధానం లేదు. కానీ ఎన్నో రకాల మందులు ఉన్నాయి, దానికి ఫలానా కారణం అని తెలియదు కాబట్టి మల్టీఫ్యాక్టోరియల్ డిసీజ్ అని చెప్పి డిఫరెంట్ డ్రగ్స్ గ్రూప్ దాదాపు ఒక fifty sixty types of medicines ఉన్నాయి, టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ డయాబెటీస్కి. అయినా డయాబెటీస్ ఎందుకు అంత ముఖ్యం అంటే ఈ హై షుగర్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి టార్గెట్ ఆర్గన్ డ్యామేజ్ అని ఉంటుంది. అంటే ఒక five to ten years diabetes ఉంటే వాళ్ళకి బ్రెయిన్ ఎఫెక్ట్ కావచ్చు, కళ్ళు ఎఫెక్ట్ కావచ్చు, హార్ట్, కిడ్నీ, నరాలు, ఇలాంటి టార్గెట్ ఆర్గన్స్తో వాళ్ళు బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ షుగర్ ఇంతవరకు ఎన్ని సైంటిస్టులు రీసెర్చ్ చేసినా కూడా ఈ ఒక్క మందు తీసుకుంటే తగ్గిపోతుంది, పోతుంది, షుగర్ మళ్ళీ రాదు అని ఉండదు. కాబట్టి ఇండివిజువల్గా ఈ పేషెంట్ ఈ మందుతో తగ్గుతుంది, ఈ ఈ పేషెంట్ ఈ మందు తగ్గుతుంది అని మేము డిసైడ్ చేస్తాం కొన్ని పరీక్షలు చేసి. సో అయితే ఇప్పుడు ఈ కాలంలో ఏమంటున్నారంటే కొంతమంది రీసెర్చర్స్ దాన్ని రివర్స్ చేసేస్తాము, రివర్సల్ ఆఫ్ డయాబెటీస్, దాన్ని మొత్తం క్యూర్ చేస్తాము, దాని తర్వాత మీరు ఇంకా మందులు వాడాల్సిన అవసరం లేదు అని అంటున్నారు. కానీ రెమిషన్ పాసిబుల్, రెమిషన్ అంటే తగ్గడం పాసిబులే, క్యూర్ పాసిబుల్. దాని రెమిషన్కి క్యూర్కి చాలా తేడా ఉంది. సో ఈ క్యూర్ ప్రాపర్ పాసిబులా కాదా అన్న దాంట్లో రీసెర్చ్ చేస్తే ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఎస్ it is possible, Cure is possible, reversal is a possible అని కొన్ని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. కానీ అది మనకు పూర్తి అవగాహన రావచ్చి మనకు అర్థమయ్యే దానికి ఇంకా ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ పట్టవచ్చు. అయితే ఈ ఈ ఈ షుగర్ కూడా మనం తీసుకునే ఆహారం పైన ఉంటుంది. మనం తీసుకునే ఆహారం మెయిన్లీ if if మన డైట్లో, మన ఫ్యామిలీ హిస్టరీలో, తర్వాత మన డైట్లో, మన ఆహారంలో కనుక షుగర్ సంబంధించింది కార్బోహైడ్రేట్స్, గ్లూకోజ్ ఎక్కువ ఉంటే మనకు షుగర్ వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్యామిలీలో ఎవరికైతే షుగర్ ఉందో, పేరెంట్స్కు కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ షుగర్ ఉందో, వాళ్ళు షుగర్ రాకున్నా కూడా కొంచెం రెగ్యులర్ ఎక్సర్సైజ్, తర్వాత అవాయిడింగ్ కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ చేస్తే షుగర్ రాకుండా ఉంటుంది. ఇది ఎందుకంటే ఇది ఈ షుగర్ అనేది ఒక పది పదిహేను వేల సంవత్సరాల కింద లేదు. మనం భూమి పుట్టి four point five billion years అయింది. అయినా షుగర్ వచ్చి ఒక టెన్ థౌజండ్ ఇయర్స్ అయింది. ఎందుకు అంటే అప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇయర్స్ కంటే ముందు షుగర్ అనేది లేదు. మనుషులు షుగర్ తిన తినేది కాదు. ఫస్ట్ రైస్ కూడా అప్పుడు లేదు. రైస్ వచ్చి పది పన్నెండు సంవత్సరాలు వేల సంవత్సరాలు అయింది. షుగర్ వచ్చి ఎనిమిది పది వేల సంవత్సరాలు అయింది. ఇవి రెండు వచ్చిన తర్వాతనే షుగర్ పెరిగింది అని కొంతమంది సైంటిస్టులు అంటారు. కాబట్టి ఈ రెండింటిని మనం కొంచెం కంట్రోల్గా ఉంచుకుంటే షుగర్ సంబంధించిన కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. మీ షుగర్ కంట్రోలు కొంతమంది మంచి మందులు వాడినా కూడా కంట్రోల్ లేదంటారు. అంటే వాళ్లకు ఆ మందులు పనిచేయకుంటే వేరే మందులు, నేను అన్నట్టుగా ఎన్నో రకాల మందులు ఉన్నాయి. ఇన్సులిన్ ఇంజెక్షన్స్ కూడా ఉంది. ఈ రోజుల్లో ఈ insulin weekly one insulin injection, weekly one tablet అని కూడా కొత్తగా వచ్చినాయి. అది కూడా ప్ర ప్రయోగాల్లో తెలిసిందంటే అది కూడా బాగానే పనిచేస్తుంది. ఈ ఈ ఈ యాంటీ డయాబెటిక్ డ్రగ్స్ను జెనెటికల్లీ మాడిఫై చేస్తారన్నమాట. జెనెటికల్లీ మాడిఫై చేసి దాని స్ట్రక్చర్స్ను మార్పు చేసి ఎక్కువ రోజులు పనిచేసేట్టుగా చేస్తారు. దాని హాఫ్ లైఫ్ అంటాం మేము. సాధారణంగా ట్యాబ్లెట్ ఒక రోజు సగం రోజు పనిచేస్తుంది. ఇప్పుడు వీళ్ళు మనం మార్పులు చేసిన కొత్త డయాబెటిక్ మందులు ఏమైతే ఉన్నాయో అది వారానికి ఒక ట్యాబ్లెట్, ఎంత సులువుగా ఉంటుంది చూడండి. కొంతమంది రెగ్యులర్గా తీసుకోరు, మర్చిపోతారు, దాంతో షుగర్ కంట్రోల్ ఉంది. అది పెద్ద ప్రాబ్లం మన దగ్గర. అదేరెన్స్ అంటే మందులు మీరు రోజు రెండు సార్లు మూడు సార్లు తీసుకోవాలి అంటే ఒకసారి తీసుకోరు, ఒకసారి మర్చిపోతారు. అనే ఇనర్షియా అంటారు, పేషెంట్ ఇనర్షియా. ఇటువంటి వాటికి అన్నిటికీ జవాబు ఏంటంటే weekly one tablet, weekly one injection అని కూడా వచ్చాయి. అది ఇప్పుడు ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్లో ఉంది, బాగా పనిచేస్తుంది కూడా, మీరు కూడా ట్రై చేయొచ్చు. కాబట్టి ఈ డయాబెటీస్ ఒక లైఫ్ స్టైల్ డిసీజ్, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు లైఫ్ స్టైల్ డిసీజ్ కాబట్టి మీ చేతిలో ఉంది మీ తీసుకునే ఆహారం. వాళ్ళు ఏమంటారంటే you are what you eat.
You are what you eat, you will be what you eat. అంటే ఫ్యూచర్లో మీకు ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లం రావద్దంటే ఈరోజే మీరు మంచి డయటరీ డైట్ డిసిప్లిన్ అంటారు. డైట్, జంక్ ఫుడ్ తినేసి తినకుండా మానేసి, తర్వాత ఈ ఫ్యాట్ ఫుడ్ తినకుండా ఉండి, fried food, high cholesterol, high fat, high salt diet, high carbohydrate diets avoid చేస్తే మంచిది. అవాయిడ్ అంటే ఏం చేయాలంటే రైస్ తక్కువ తినండి, పప్పు కూర ఎక్కువ తినండి, మీ ప్లేట్ని తిప్పేసేయండి. సాధారణంగా మనం మన సౌత్ ఇండియాలో అంటే ముందు ఇంత రైస్ పెట్టుకుంటాం, పక్కన పప్పు కూర చట్నీలాగా తింటాం. ఆ ప్లేట్ని తిప్పేసి రైస్ తక్కువ, చట్నీలాగా రైస్ తిని పప్పు కూర ఎక్కువ తింటే మీకు కొంచెం ఈ కార్బోహైడ్రేట్ లెవెల్ తగ్గి షుగర్ లెవెల్ తగ్గి మీకు షుగర్ రాకుండా ఉంటుంది. తర్వాత ఫ్యూచర్లో ప్రాబ్లం, మీరు డయ డయాబెటీస్ లేకున్నా కూడా రైస్ని తగ్గిస్తే మంచిది. ఎందుకంటే ఈ రైస్ కార్బోహైడ్రేట్సే లోపలికి వెళ్ళి లివర్లో ఫ్యాట్గా మారిపోతుంది. ఫ్యాట్ చాలా చాలా డేంజర్స్. ఆ ఫ్యాట్ ఎక్కువ అక్యుములేషన్ అయిందంటే మీ వెయిట్ పెరుగుతుంది, ఫ్యూచర్లో బీపీ వచ్చే అవకాశం ఉంది, ఫ్యూచర్లో షుగర్ వచ్చే అవకాశం ఉంది, ఫ్యూచర్లో హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి now everything is boiling down to your diet, మీ ఆహారం. కాబట్టి ఈ డైట్ డయాబెటీస్ కోసము సూచనలు, సలహాలు తప్పకుండా పాటించాలి మీరందరూ. ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ దగ్గర వెళ్ళి చెక్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోండి. ఎందుకంటే diabetes is a slow killer disease అంటారు. ఈరోజు నాకు షుగర్ వచ్చింది ఏం పర్వాలేదంటే కాదు, అది మీకు పదేళ్ళ తర్వాత దాని ప్రాబ్లం రావద్దంటే ఈ రోజు నుండే మీరు ఈ జాగ్రత్తలు పాటిస్తే మీకు ఫ్యూచర్లో డయాబెటీస్ రిలేటెడ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. లైఫ్ స్టైల్ డిసీజెస్ ఈ రోజుల్లో మీ అందరికీ తెలుసు, last four to five decades నుంచి మన మానవ జీవన విధానము, మనం తీసుకునే ఆహారంలో చాలా గొప్ప మార్పులు వచ్చాయి. దీనివల్ల మనకు ఎంత మంచి జరుగుతుంది, ఎంత చెడ్డ జరుగుతుంది అన్నది చాలాసార్లు రీసెర్చ్ చేశారు, డిస్కస్ చేశారు. దాంతో ఏమవుతుందంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నది చాలా ముఖ్యం, ఇంపార్టెంట్ ప్లేస్లో ఉంది. అంత శాస్త్రజ్ఞులు కూడా దీనిపైన చాలా టెస్ట్లు అవి చేస్తున్నారు. ఈ మనం ఈ మధ్యలో వింటున్నాము, యంగ్స్టర్స్ కూడా హార్ట్ అటాక్, బీపీ, షుగర్ వస్తుంది. కాబట్టి వీటన్నిటికీ కారణం ఏంటి అని రీసెర్చ్ చేస్తే మన జీవన మానవ జీవన శైలిలో వచ్చిన మార్పులే దీనికి కారణం. అంటే మీరు మనం లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాం అనమాట. లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ ఇవి ఏంటిది? High B P, high sugar, heart problems, brain problems, kidney, ఇవన్నీ ఈ రోజుల్లో తక్కువ వయసు ఉన్న వాళ్ళకి. అంతకుముందు ఈ జబ్బులన్నీ పెద్దవాళ్ళకు వచ్చే వచ్చే జబ్బులు అని అనుకునేవాళ్ళం. ఈవెన్ క్యాన్సర్ కూడా యంగ్ పీపుల్లో కూడా వస్తుంది. దీని అన్నిటికీ కారణం ఏంటంటే, ఇప్పుడు కొంతమంది గ్రూప్ ఆఫ్ సైంటిస్ట్ ఏమంటున్నారంటే, డయట్, మనం తీసుకునే ఆహారము చాలా ముఖ్యము, దానివల్లే చాలా జబ్బులు వస్తాయి, అన్ని రోగాలు మొదలయ్యేది ఇక్కడ నుంచి అని అంటున్నారు. చాలా మట్టుకి డయట్ రిలేటెడ్ డిసీజ్లో బీపీ, షుగర్, కొలెస్ట్రాల్, తర్వాత ఓవర్ వెయిట్, తర్వాత ఈ అల్జైమర్స్ అనే రోగము, తర్వాత ఈవెన్ క్యాన్సర్స్ కూడా మన తినే ఆహారంలో వచ్చే మార్పులతో వస్తుంది అని కూడా అంటున్నారు. ఈ మధ్యలో మనం వింటూనే ఉన్నాము, ఈ ప్లాస్టిక్ అనేది మనం ఎక్కువ యూజ్ చేస్తాం. ఎంత ప్రచారం చేసినా ప్లాస్టిక్ వాడొద్దు వాడొద్దు అన్నా కూడా అది మన మన దైనందిన జీవితంలో నుంచి పోవట్లేదు. ప్రతి దాంట్లో మనం ప్లాస్టిక్ వాడతాం కాబట్టి ఆ ప్లాస్టిక్ మనకు బాడీలో కూడా వెళ్తుంది. మైక్రో ప్లాస్టిక్స్ అది బాడీలో వెళ్తుంది, దాంతో కూడా కొన్ని రోగాలు వస్తాయి. అయితే ఈ జీవన శైలిలో శైలితో వచ్చే రోగాలలో నేను అన్నట్టుగా బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కడుపులో మనం తినే ఆహారం మూలాన వస్తుందంటారు. మనం తినే ఆహారంలో మంచి ఆహారం, చెడు ఆహారం అని రెండు ఉంటాయి. ఇప్పుడు ఎక్కువ ఫ్యాట్, ఎక్కువ ఉప్పు, ఎక్కువ ఫ్రైడ్ ఐటమ్స్ ఇవన్నీ మంచి ఫుడ్ కాదు. ఎందుకు మంచి ఫుడ్ కాదు అంటే మన బాడీలో మన బాడీలో నార్మల్ హ్యూమన్ బాడీలో ఒక ఫోర్ ట్రిలియన్ సెల్స్ ఉంటాయి మొత్తం బాడీలో, లోపల బయట స్కిన్, బోన్స్, లంగ్స్ అన్ని ఫోర్ ట్రిలియన్స్, నాలుగు ట్రిలియన్ సెల్స్ ఉంటాయి. కానీ మన కడుపులో ఉన్న బ్యాక్టీరియా గట్ మైక్రోబయోటా అంటాం, అది ఒక టెన్ ట్రిలియన్స్ ఉంటాయి. అంటే మన హోల్ బాడీలో ఫోర్ ట్రిలియన్స్, తర్వాత కడుపులో ఉన్న బ్యాక్టీరియా మాత్రమే సెల్స్ అంటే బ్యాక్టీరియా మాత్రమే ఒక టెన్ ట్రిలియన్స్ ఉంటాయి. దాంట్లో గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా. మనం మనం ఉండే అట్మాస్ఫియర్లో చాలా బ్యాక్టీరియా వైరస్ ఉంటాయి. మనం ప్రతిసారి గాలి తీస్తున్నప్పుడు, తింటున్నప్పుడు దాని మన bacteria millions of bacteria virus లోపలికి వెళ్తుంది. కానీ దేవుడు మనకు ఒక ఇమ్యూన్ సిస్టమ్ అని ఒకటి ఇచ్చాడు. ఆ ఇమ్యూన్ సిస్టమ్ వల్ల ఇవి మనకు సాధారణంగా రోగం రాదు, కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మనం తినే ఆహారంలో యాజ్ I said మంచి ఆహారం, చెడు ఆహారం. ఈ ఈ కడుపులో ఉండే bacteria, microbiota, good bacteria, bad bacteria రెండు ఉంటాయి. మంచి good food is good for good bacteria, bad food is bad for good for bad bacteria. అంటే మనం తినేది బయట ఈ junk food, fried food, processed food, tinned food, stored food ఇవన్నీ మంచిది కాదు. ఈ ఈ ఇవాళ ఈ రోజుల్లో ఈ యూత్ యంగ్స్టర్స్ అందరూ they are getting attracted to outside food. ఈ బయట నుంచి ఆర్డర్ చేసి ఆన్లైన్ తెప్పించుకోవడము, లేదంటే స్ట్రీట్లో ఫాస్ట్ ఫుడ్ ఇవ్వడము, జంక్ ఫుడ్, వీళ్ళని జంకీస్ అంటాం మనం. ఈ జంక్ ఫుడ్ కూడా ఇప్పుడు ఏం కాకపోవచ్చు, over a period of time, five years ten years down the lane దాంతో వచ్చే రోగాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి యంగ్స్టర్స్లో ఈ వచ్చే రోగాలలో ఈ B P, sugar, heart related problems mostly ఈ మనం తీసుకునే ఆహారం వల్ల వస్తుందని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. కాబట్టి everything is boiling down to heart, all I'm sorry abdomen, your tummy. దీంట్లో gut bacteria, good bad bacteria ఉంటుంది. కాబట్టి మనం మంచి ఆహారం, మంచి ఆహారం అంటే ఎక్కువ వెజ్ కూరగాయలు, ఎక్కువ ఫ్రూట్స్, తక్కువ ఫ్యాట్, తక్కువ ఉప్పు, తక్కువ కార్బోహైడ్రేట్స్. రైస్, షుగర్, దీంట్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఈ కార్బో అంతకుముందేమో ఫ్యాట్ ఎక్కువ డేంజర్ అనేవాళ్ళము, ఇప్పుడు ఫ్యాట్ కొంచెం తీసుకుంటే పర్వాలేదు అని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. కానీ ఇప్పుడు మెయిన్ ఏంటంటే కార్బోహైడ్రేట్స్. కార్బోహైడ్రేట్స్ అంటే షుగర్, స్వీట్స్, రైస్, ఇవన్నీ. కార్బోహైడ్రేట్స్ కూడా మనం తిన్న తర్వాత they will get converted into fat in the liver. కాబట్టి రైస్ తక్కువ చేయాలి, షుగర్ తక్కువ చేయాలి, స్వీట్ తక్కువ చేయాలి. చేస్తే అది మన గుడ్ బ్యాక్టీరియాను పెంచి బ్యాడ్ బ్యాక్టీరియాను తగ్గిస్తుంది. ఈ రెండింటి మధ్యలో వారు జరుగుతుంది అనమాట, గుడ్ అండ్ బ్యాడ్ బ్యాక్టీరియా కడుపులో, మైక్రో మైక్రో బ్యాక్టీరియా. సో ఇది డిస్బ్యాలెన్స్, డిస్బయోసిస్ అంటాం. వాళ్ళు మనమంతా సింబయోసిస్లో బతుకుతున్నాం, అంటే వాళ్ళు ఉన్నందుకే మనం బతుకుతున్నాం, మనం ఉన్నందుకే వాళ్ళు బతుకుతున్నారు. ఆ బ్యాక్టీరియా లేనిది మనం ఉండలేము, మనం లేనిది బ్యాక్టీరియా ఉండలేదు. మనకు అవసరం, కానీ బ్యాడ్ బ్యాక్టీరియా కూడా లోపలికి వెళ్తుంది కాబట్టి దానికి తగిన ఫుడ్ మనం ఇవ్వద్దు. నేను చెప్పినట్టుగా fried food, spicy food, stored food, over heated food, fast food వాడు రెండు నిమిషాలు మీకు చేసి ఇచ్చేస్తాడు. తర్వాత స్టోర్డ్ ఫుడ్, ప్రాసెస్ ఫుడ్, ఇవన్నీ ఫుడ్ తినకుండా ఉంటే ఫ్యూచర్ అవాయిడ్ చేయాలి అయినంత మట్టుకు. ఎక్కువ కూరగాయలు, ఎక్కువ ఫ్రూట్స్ తినాలి. తింటే ఈ రైస్, ఫ్యాట్, ఉప్పు తక్కువ ఉన్న pickles, papads, chips, potato chips. Potato మంచిదే, కానీ మీరు ఉట్టి బాయిల్డ్ పొటాటో తింటే మంచిది. చిప్స్ తినొద్దు, ఫ్రెంచ్ ఫ్రైస్ తినొద్దు. ఇవన్నీ చాలా మనం జాగ్రత్తగా ఉంటే ఫ్యూచర్లో ప్రాబ్లం లేక ఈ లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ ఏవైతే యంగ్స్టర్స్కి వస్తుందో ఈ రోజుల్లో అది తగ్గించిన వాళ్ళం అవుతాం. సో కాబట్టి my dear viewers, మీరు తీసుకునే డయట్ మీద ఎక్కువ ఫోకస్ చేసి avoid eating all the junk food. Salad చాలా మంచిది, అంటే రా వెజిటబుల్స్, దాంట్లో ఫైబర్ ఉంటుంది. Fiber is good food for good bacteria. మనకు అవసరం లేదు ఫైబర్, మనం డైజెస్ట్ చేయలేము, కానీ మనం డైజెస్ట్ చేయలేనిది తను తింటుంది అన్నమాట, ఏది గుడ్ బ్యాక్టీరియా. కాబట్టి ఈ డయట్ గురించి చాలా ఇంపార్టెంట్. అసలు ఈ లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఎక్కువ రీసెర్చ్ దీని మీద దీనిపైన జరుగుతుంది. So take good food which is good for your good bacteria. Thank you very much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉన్నాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.